నంద్యాల పట్టణంలో మూడేళ్ల కిందట నుంచి సుందరీకరణ పనులు చేపట్టారు. ఇందులో భాగంగా పెద్ద ఎత్తున నిధులు ఖర్చు చేశారు. పనుల్లో నాణ్యత కురవడంతో నిర్వహణ అటకెక్కింది. ఫలితంగా ప్రజాధనం వృధా అయ్యింది. పట్టణ పరిధిలో సుందరీకరణలో భాగంగా మొక్కలు నాటినా వాటి సంరక్షణను గాలికొదిలేశారు. గతంలో లక్షలు ఖర్చు చేసి మొక్కలు నాటగా చాలా ప్రాంతాల్లో ఎండిపోయి ఖాళీ కుండీలు దర్శనమిస్తున్నాయి. ప్రస్తుతం రహదారుల వెంబడి పచ్చదనం కరువైంది. ఎన్జీఓ కాలనీ శ్రీనివాస సెంటర్ నుంచి సాయిబాబా నగర్ వరకు పాదబాటలపై మొక్కల కుండీలు ఏర్పాటు చేశారు. చాలా ప్రాంతాల్లో ఇవి ఎండిపోయాయి. మరికొన్ని ప్రాంతాల్లో కుండీలు పగిలిపోయాయి. నీళ్లు పోయకపోవడంతోనే ఈ పరిస్థితి ఏర్పడిందని విమర్శలున్నాయి. పట్టణంలో పారిశుద్ధ్య నిర్వహణ అధ్వానంగా ఉంది. పలు ప్రాంతాల్లో చెత్తా చెదారాలు పెద్ద ఎత్తున పేరుకుపోయాయి. అయినా పురపాలక అధికారులు దృష్టి సారించడం లేదు. ఫుట్పాత్ల వద్ద అపరిశుభ్రంగా ఉండడంతో జనం నడవలేకపోతున్నారు. వ్యర్థాలను సకాలంలో తొలగించాల్సి ఉన్నా ఆ పరిస్థితి కానరావడం లేదు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.